హాయ్, హలో, అస్సలాం అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. కొద్దిగా అయితే హెల్త్ అయితే బాగాలేదు, ఎందుకంటే డైట్లో తినడం లేదు కదా. మొన్న అయితే 12వ రోజు, 13వ రోజు 2 days అయితే వ్లాగ్ అయితే రికార్డ్ అయితే చెయ్యలేదు. ఎందుకంటే 12వ రోజు మార్నింగ్ కూడా అయితే వర్కౌట్ చేశాను. ఇంకా నా వల్ల అయితే 10 లోపే అయితే నీరసము ఒక్కటే, అంటే కళ్ళు తిరగడం అలా అయితే అయిపోయింది. అంటే మార్నింగ్ వర్కౌట్ చేసి అంటే ఈవినింగ్ కూడా వాకింగ్ అయితే వెళ్తున్నాను కదా, ఒకేసారి అంత స్ట్రెస్ అయితే బాడీ అయితే తీసుకోలేకపోయింది. అందుకని చెప్పి కొద్దిగా అయితే 3 ఇడ్లీలు అయితే కూడా తిన్నాను నేను ఆ రోజే. కానీ ఎందుకో తెలీదు, ఆ రోజు నుంచి ఒక్కటే అసలు కాళ్ళు చిన్న పెయిన్ కాదు. అందుకని చెప్పి అలానే కొద్దిగా నీరసంగా ఉండడం, అలా బాగాలేకుండా ఉండడం వల్ల ఒక వ్లాగ్ అయితే రికార్డ్ అయితే చేయలేకపోయాను. ఈ రోజుకైతే హెల్త్ అయితే ఓకే, అందుకని చెప్పి ఈ రోజు అయితే చేస్తున్నాను. ఇదండి వెయిట్ లాస్ డ్రింక్ అయితే రెడీ అయితే అవుతా ఉంది. ఆ రోజు అయితే ఫిక్స్ అయిపోయాను ఫ్రెండ్స్, అంటే నాకు హెల్త్ బాగాలేదు కదా, 12th day అంటే మార్నింగ్ అయితే వర్కౌట్ చేయకూడదని. ఎందుకంటే వర్కౌట్ చేసిన తర్వాత మనం ఏమన్నా టిఫిను లేదా జ్యూసెస్ అలా తీసుకుంటే అయితే హెల్త్ అయితే బాగుంటుంది. ఎందుకంటే నేను ఎంటీ స్టమక్తో అలాగే ఉండిపోతున్నాను, కానీ ఇంకా ఆఫ్టర్నూన్ రైస్ తీసుకుంటాను. చాలా అంటే చాలా వీక్ అయిపోయింది. అన్నీ అయితే మడతేయాలి, నేను మడతేసే ఓపిక లేక అలాగే పెట్టేశాను. చిన్న షాపింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్, బయటకు అయితే వెళ్తూ ఉన్నాము. షాపింగ్ చేసిన తర్వాత అయితే చూపిస్తాను ఏం చేశాను ఏంటి అనేది. వంట కూడా అయితే చేయలేదు, అంటే రైస్ ఒకటే పెట్టాను, పప్పు అయితే ఉంది, క్యారెట్ అయితే కట్ చేసి అలాగే పెట్టేశాను. ప్రిన్స్ అమ్మ వాళ్ళ ఇంట్లో నిద్రపోతా ఉన్నాడు, నేను మా హస్బెండే వెళ్తా ఉన్నాము. మేమైతే బజార్కి కూడా వెళ్ళి అయితే వచ్చేసాము ఫ్రెండ్స్. ఇప్పుడు కుకింగ్ అయితే చేసుకుంటా ఉన్నాను. ఇది క్యారెట్ తాలింపు, ఇది వచ్చి నాకు రైస్, ఇది ప్రిన్స్కి వాళ్ళ డాడీకి రైస్, వేరుశనగ పప్పుల పచ్చడి, ఆమ్లెట్ వేసుకోవడానికి 2 ఎగ్స్. అయితే బజార్కి అయితే వెళ్ళానని చెప్పాను కదా, ఏం తెచ్చాను ఏంటి అనేది అయితే వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా చూస్తూనే ఉండండి, లాస్ట్లో అయితే చూపిస్తాను. ఈరోజు ఒక పెద్ద ప్రయోగం నా మీద ప్రయోగించుకోబోతున్నాను నేనే. ఫ్రెండ్స్, పాప్కార్న్ అయితే డైట్లో మంచిదో కాదో ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి, నాకు తెలీదు మంచిదో కాదో, నాకైతే తెలియదు ఫ్రెండ్స్. కానీ ఎందుకు ప్రిన్స్ కావాలన్నాడు, అందుకని చెప్పి అయితే చేసి అయితే ఇచ్చాను వాడికి. నాకు పాప్కార్న్ అని మీకు చెప్తా అన్నాడు, వాడికి మఫ్టీలో ఉన్నాడు, అందుకని అయితే చూపించట్లేదు వాడిని. మాటి మాటి కెమెరా ముందుకైతే వచ్చేస్తా అన్నాడు.
ఇందో పాపం అంట, పాప్కార్న్ అని చెప్తున్నాడు. నాకైతే కొద్దిగా ఈరోజు చిన్న పొదుపు మీటింగ్ అయితే ఉంది, అందుకని వాకింగ్ అయితే వెళ్ళలేదు. ఇంకా మోర్ లీటర్ అయితే రాలేదు ఫ్రెండ్స్. ఇదండి, నేనైతే అదే ఫేస్కి క్రీమ్ అయితే అప్లై చేద్దామని చెప్పి వేరే సిస్టర్ అయితే రికమెండ్ చేశారు, ఇది బాగుంది బాగా పనిచేస్తుందని. తను అదే నర్సు ఆ అమ్మాయి అయితే రికమెండ్ చేసింది. ఎలా ఉన్నాయో ఇదండి, బాగున్నాయంట. ఇప్పుడైతే వచ్చింది ఇది, అన్బాక్సింగ్ ఇప్పుడే చేసాను మీకోసం. వాకింగ్కి వెళ్ళలేదు ఫ్రెండ్స్ ఈరోజు, యామిని కూడా రాలేదు, అందులో మీటింగ్ ఉంది. అసలు మీటింగ్ అయితే పొదుపు మీటింగ్ అయితే అయిన తర్వాత ఇప్పటికైతే టైం అయితే కుదిరింది ఫ్రెండ్స్ వీడియో అయితే రికార్డ్ చేయడానికి. అసలు చిన్నగా అంటే చిన్నగా తగువ అయితే అవ్వలేదు పొదుపులో, అంటే వేరే వాళ్ళైతే మనీ అయితే కట్టలే, అందుకని చెప్పి ఇప్పుడు వచ్చి డిన్నర్ అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను. 7:30 8:30 అయితే అలా అయితే అవుతా ఉంది. నేను ఎనీవే షాపింగ్ ఏం చేశాను ఏంటి అనేది అయితే చూపించలేదు కదా, చూపిస్తాను ఖచ్చితంగా. అండి దోశ అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇది మా హస్బెండ్కి అయితే, తను దోశ కావాలన్నారు, రైస్ అయితే వద్దు నాకు తినబుద్ధి పుట్టట్లేదు అని చెప్పి చెప్పారు, అందుకని చెప్పి అయితే దోశ అయితే వేస్తా ఉన్నాను. హాయ్ హలో అస్సలాము అలైకుం. ఏంటి మళ్ళీ బురకాల అస్సలాము అలైకుం చెప్తుంది అనేది చూస్తున్నారా? కాదండి, కొద్దిగా అయితే మా డాడీ అయితే బయటకు అయితే వెళ్తున్నాను. ఫైనల్లీ అయితే గోల్డ్ అయితే విడిపించుకొని నేను మా డాడీ అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇద్దండి, ఈ రెండే 70,000 అయితే పడింది ఇప్పుడు మా ఇద్దరికి. అది కూడా నేనైతే యాడ్ చేస్తాను సైడ్ స్లిప్ చూడండి. ఇది ఒకటి వచ్చి, ఇది వచ్చి సన్న చైన్ వచ్చి నాది, ఇది మా డాడీది, ఇది ఒకటి నాది ఒకటి మా డాడీది, రెండు కలిపి 2.5 సవర్ అయితే ఉంది. ఒకటి వచ్చి కేడిఎం, ఒకటి నార్మల్ 22 క్యారెక్టర్స్. ఇది వచ్చి కేడిఎం మా డాడీది, ఇది వచ్చి నాది. రెండు హోమ్ కట్టేటప్పుడు అయితే క్యాష్ అయితే తక్కువ పడిందని చెప్పి అయితే పెట్టేశారు. ఇల్లు కట్టి 3 సంవత్సరాలు ఇప్పటికైతే ఇదైతే వచ్చింది. ఇది నా కాలేజ్ డేస్లో ఫస్ట్ మమ్మీ 2 చైన్స్ అయితే తీసుకున్నారు నాకని చెప్పి. ఇది ఇంకోటి అయితే డాడీ సేల్ చేసేసారు నా మ్యారేజ్ అయిన తర్వాత. ఇది నా మెల్లోనే ఉంది, 10th class నుంచి ఉంది. ఇల్లు కట్టేటప్పుడు అయితే తీసాను ఫ్రెండ్స్. ఇప్పుడు నా మ్యారేజ్ అయ్యి వచ్చి 7 ఇయర్స్, సెప్టెంబర్ వస్తే 8th year అయితే ఎంటర్ అయితే అవుతాము. ఇదండి, ఇది ఇంకెప్పుడు నా మెల్లోనే ఉంటుంది. ఇద్దాం ఫ్రెండ్స్, ఈ చైన్కి అయితే ఈ డాలర్ అయితే తీసుకో ఉన్నాను నేను.
ఎస్, ఇది చాలా అంటే చాలా బాగుండేది కాలేజ్కి వెళ్ళేటప్పుడు కానీ స్కూల్ డేస్లో కానీ. మళ్ళీ ఇప్పుడైతే మ్యారేజ్ అయిన 2 ఇయర్స్ కూడా ఇది నా మెడలోనే ఉంది. ఇప్పుడైతే మళ్ళీ అయితే వేసుకున్నాను. ఇప్పుడు నేనైతే లాస్ట్ ఈ వీడియో కంటే కొద్ది క్లిప్స్ ముందైతే చెప్పాను, ఒక ప్రయోగం అయితే చేయబోతున్నానని. ఆ ప్రయోగం ఏంటో కాదు, ఇప్పుడు ఈ పై చెవులు అయితే కుట్టించుకోబోతున్నాను. అది ఏదంటే మనం మామూలుగా ఇంట్లో బట్టలు కుట్టుకుంటాం కదా, ఆ సూదితో. మా సిస్టర్ అయితే ఒక అక్క ఉంది, అక్క కుట్టుద్ది, మా అమ్మ కూడా కుట్టుద్ది, కానీ కళ్ళు కనిపించవు. అందుకని చెప్పి మా అక్క దగ్గర అయితే వెళ్ళి కుట్టించుకున్నాను. ఆల్రెడీ ఉన్నాయి నాకు, అంటే ఇంకొద్దిగా అయితే కుట్టాలి, కుడితే బాగైతే వస్తుంది. ఎప్పుడో మ్యారేజ్ అప్పుడైతే కుట్టించుకున్నాను, మళ్ళీ నాకు అంతగా ఇష్టం లేకుండే, అందుకని ఇప్పుడు మళ్ళీ కుట్టించుకుంటున్నాను. టైం అయితే 5:30 అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అంటే మా వాకింగ్ టైం అయితే స్టార్ట్ అయితే అయిపోయింది. గ్రౌండ్కి అయితే వచ్చేసాను. 6:40 అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఈరోజు వాకింగ్ మాటల్లోనే తెలియలేదు. మా డాడీ ప్రిన్స్ కూడా అయితే వచ్చేసాడు నా కోసం. ఇదండి అక్కడెక్కడో ఉన్నారు వాళ్ళిద్దరూ, వెయిట్ చేస్తా అంటే లేట్ అయింది కదా అందుకని చెప్పి. వాకింగ్ నుంచి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్ ఇప్పుడే. చూడండి, నేనైతే చెప్పాను కదా చెవులు అయితే కుట్టించుకుంటానని చెప్పి, ఇదండి కుట్టించుకున్నాను చూడండి. అంటే ఉన్నాయి నాకు అక్కడ కుట్టించుకున్నట్టు, అదే హోల్ అంటారు కదా, హోల్ అయితే ఉంది దాంట్లోనే, అవి మూసుకోమోయి అయితే ఉన్నాయి. మళ్ళీ అయితే కుట్టించుకున్నాను. ఇప్పుడు లైట్గా అయితే పైన ఉంది, ఎక్కువ అయితే లేదు. ప్రిన్స్కి అయితే వాటర్ అయితే అదే వాటికి బాత్ చేపిద్దామని ఇప్పుడు ప్రిన్స్కి అయితే నీళ్ళు పోద్దామని అయితే వెళ్తా ఉన్నాను. వచ్చి కర్రీ అయితే ప్రిపేర్ అయితే చేయాలి. ఆఫ్టర్నూన్ ఏం చేయలేదు, ఈ బ్యాంక్ పైన అయితే తిరుగుతూనే ఉన్నాను నేను డాడీ, అందుకని చెప్పి చేయలేదు. ఇప్పుడైతే ప్రిపేర్ అయితే చేసుకోవాలి కుకింగ్. నేనైతే నిన్న షాపింగ్ అయితే చేశానని అయితే చెప్పాను కదా. ఇది చెవులకి అయితే రింగులు అయితే తెచ్చుకున్నాను, సైడ్ రింగులు. అదండి కిచెన్లో చేస్తున్నాను, నేనంటే వంట అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్, అందుకని ఇప్పుడే చూపిద్దాము. నిన్నటి నుంచి అలాగే అయిపోతూ ఉంది. ఇదండి ఇలా ఉన్నాయి చిన్న రింగ్సే ఇవే. నాకు 7000 అయితే పడ్డాయి ఫ్రెండ్స్ గ్రామ్. ఇవి 90 రూపీస్ 60 రూపీస్ తక్కువ, 70 రూపీస్. అది షాపింగ్ అయితే చేయడానికి అయితే వెళ్ళాము. దీని పేరు చిన్నవే కాబట్టి షాప్ నేమ్ కూడా అయితే ఇవ్వలేదు. రాహుల్ జ్యువెలరీ నేనైతే తీసుకున్నది. చాలా అంటే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు కర్రీ వచ్చి మునక్కాయ కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. నేను ఒక చిన్న టాపిక్ మీద అయితే వీడియోలో అయితే మాట్లాడదామని అయితే అనుకుంటాను. మేబీ మాట్లాడతానో లేదో తెలియదు, ఖచ్చితంగా లైవ్లో అయితే షేర్ చేసుకుంటాను ఆ విషయం గురించి. ఫ్రెండ్స్ కర్రీ అయితే పర్ఫెక్ట్గా అయితే కుక్ అయితే అయిపోయింది. టేస్ట్ కూడా సూపర్గా ఉండే అసలు. నైట్ డిన్నర్కి అయితే దోశలు అయితే వేసుకుంటా ఉన్నాను. వేడి వేడిగా అయితే మా హస్బెండ్కి అయితే రైస్ రెడీ అయితే చేసేసాను. ఎనీవే టుడే అయితే వ్లాగ్ అయితే ఇంతే ఫ్రెండ్స్. ప్లీజ్ మీకు నచ్చితే, ఇది 2 days vlog, మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసేయండి.